రైతు సోదరులకు విజ్ఞప్తి, 2025-2026 సంవత్సరంలో బెస్ట్ మిరప సీడ్స్ రారాజు karthikeyaseeds వారి ధనస్విని హైబ్రిడ్ F1 రకం మిరపగింజలు వాడండి, అధిక దిగుబడులు పొందండి. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి నీయటమే కాకుండా ఎలాంటి తెగులు వచ్చినా తట్టుకొని చెట్టు గుబురుగా పెరగడమే కాకుండా చెట్టు నిండా పూత పిండితో పాటు చెట్టు నిండా దగ్గర దగ్గర బండుతో పాటు కాయ సైజు కూడా భారీగా పెరిగి కాయల గింజ శాతం ఎక్కువ ఉండటమే కాకుండా కాయ ముదురు ఎరుపు రంగులో ఉండి తాలు శాతాన్ని తగ్గించి అధిక దిగుబడులు అందిస్తున్న karthikeyaseeds వారి ధనస్విని హైబ్రిడ్ F1 రకం గింజలు వాడండి, అధిక దిగుబడులు పొందండి. వివరాలకి సంప్రదించండి. Rythumitra agro seeds pesticides and fertilizers, Khammam జిల్లా khammamrural మండలం మారమ్మ తల్లి టెంపుల్ రోడ్ HP bunk పక్కన pallegudem. Cell number 9701977339 మరియు 9505642458. భక్తితో గుడికెళ్ళండి, నమ్మకంతో karthikeyaseeds వారి ధనస్విని హైబ్రిడ్ F1 రకం మిరపగింజలు వాడండి, అధిక దిగుబడులు పొందండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannal. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.